ఆరోగ్య శాఖ పరిధిలో జరిగే సాధారణ బదిలీల్లో ఉద్యోగ సంఘాల ప్రతినిధులకు మినహాయింపిచ్చే విషయంపై స్పష్టత ఇవ్వాలని ఉన్నతాధికారులను మంత్రి సత్యకుమార్ ఆదేశించారు. మంత్రిత్వ శాఖ పరిధిలో ఇటీవల చేపట్టిన బదిలీల్లో ఏడు వేల ఒక వంద మందికి పైగా సిబ్బంది బదిలీ అయ్యారు. మరో ఎనిమిది వందల మందికి పైగా తమ పాత స్థానాల్లో కొనసాగుతున్నారు. వీరిలో సింహభాగం ఉద్యోగ సంఘాలు ప్రతినిధులే ఉన్నారు. జీఏడీ మార్గదర్శకాల ప్రకారం గుర్తింపు పొందిన ఉద్యోగ సంఘాల ప్రతినిధులు ఒకే చోట తొమ్మిదేళ్లు కొనసాగే అవకాశం ఉంది. అయితే ఈ మినహాయింపును ఒకే విడతతో ఇవ్వాలా, వేర్వేరు కాలాలకు అన్వయించాలా అన్న అంశంపై స్పష్టత కోరడంతో దీన్ని ఆసరాగా తీసుకుని కొందరు ప్రతినిధులు పదిహేను ఇరవై ఏళ్ల పాటు ఒకే చోట పనిచేస్తుండడంపై అభ్యంతరాలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో బదిలీల ప్రక్రియకు సంబంధించి అమలులో ఉన్న నియమాలు, మార్గదర్శకాలను పరిశీలించి అవి దుర్వినియోగం కాకుండా చూడాలని మంత్రి ఆదేశించారు.